Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కనిగిరి పట్టణంలో పలు లాడ్జీలలో హనుమంతునిపాడు ఎస్ ఐ కే మాధవరావు మంగళవారం రాత్రి పై అధికారుల ఆదేశాల మేరకు తనిఖీలు నిర్వహించారు. లాడ్జీలో ఎవరెవరు ఉంటున్న దానిపై రికార్డులను చెక్ చేశారు. రూములలో ఉండే వారి పూర్తి వివరాలను సేకరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాధవరావు మాట్లాడుతూ జూదం, వ్యభిచారం వగైరా అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తే యజమానులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఇవి సాధారణ తనిఖీలలో భాగమైనప్పటికీ లాడ్జీ నిర్వాహకులు బెంబేలెత్తుతున్నారు. ఈ తనిఖీలలో ఎస్ఐతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.